సూర్యాపేట జిల్లా కేంద్రంలో సుమంగళి ఫంక్షన్ హాల్లో జరిగిన సిపిఎం పార్టీ సూర్యాపేట జిల్లా విద్యుత్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ బడ్జెట్లో రైతు కార్మిక వ్యవసాయ కార్మిక వర్గాలకు నిధులు కేటాయింపులపై మొండి చేయి చూపిస్తున్నారు. ప్రధానంగా దళితులు, బలహీన వర్గాలు, విద్య వైద్యం రంగాలకు ప్రాధాన్యత క్రమంలో నిధులు కేటాయించలేదన్నారు. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కేటాయింపులు లేవన్నారు. పదకొండు వేల కోట్ల సబ్సిడీ తగ్గించాలని ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధి హామీ ఎనభై ఆరు వేల కోట్లు మాత్రమే కేటాయించాలని అన్నారు. నిరుద్యోగ యువతకు బడ్జెట్లో మొండి చేయి చూపారని అన్నారు. తక్షణమే బీజేపీ ప్రభుత్వం బడ్జెట్ను పునర్వీక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు నెమ్మది వెంకటేశ్వర్లు అధ్యక్షురాలు జరిగింది. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జునరెడ్డి, డివైఎస్ఐ రాష్ట్ర అధ్యక్షులు కోటన్ రమేష్, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొలిశెట్టి యాదగిరిరావు, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నాగరపు పాండు, ములకపల్లి రాములు, మట్టిపల్లి సైదులు, కోటగోపి, చెరుకు ఏకలక్ష్మి పాల్గొన్నారు. సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా సూర్యాపేటకు వచ్చిన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీని కొత్త బస్టాండ్ వద్ద స్వాగతం పలికారు. ఈ యొక్క కార్యక్రమంలో సిపిఎం పార్టీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
అటు వెనక చెప్పినా ఏ మీరు కాబోయే నాయకులే.
ఆర్ఎస్ఎస్ ఎజెండాను ముందుకు కొనసాగిస్తున్నటువంటి క్రమంలో మన పార్టీ మహాసభలు, అఖిల భారత మహాసభలు జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో ముఖ్యమైనటువంటి రాజకీయ విధానాన్ని అమలు చేసేటటువంటి క్రమం గురించి, వాటికి సంబంధించినటువంటి ముసాయిదాల మీద మన పార్టీ ఇప్పటికే నివేదికలు పంపించింది పార్టీ శాఖలన్నింటి కూడా.
ఆ సమస్యల మీద సమీక్షించి భవిష్యత్తు రాజకీయ విధానాన్ని రూపొందించుకోవడం కోసం ఏప్రిల్లో మధురలో, తమిళనాడు మధురలో మన అఖిల భారత మహాసభలు జరగబోతున్నాయి. ఇప్పుడున్నటువంటి ఈ రాజకీయ పరిస్థితుల్లో మన రాజకీయ విధానం, మన పార్టీని బలపరచుకోవడానికి, మన ఉద్యమాలు ముందుకు సాగడానికి మనం ఎలాంటి విధానాలు అనుసరించాల్సి ఉంటుంది అనేటటువంటి విషయంతో పాటు గత మూడు సంవత్సరాలలో మనం ఎలాంటి ఎత్తుగడలు, రాజకీయ ఎత్తుగడలు తీసుకున్నాం, అవి ఎలా అమలు చేశాం, అమలు చేసినటువంటి దాంట్లో మనకు సాధించినటువంటి అనుకూల అంశాలు ఏంటి, అననుకూల అంశాలు ఏంటి అనేది కూడా మీకు తెలియజేస్తూ మీకు సమీక్ష నివేదికను కూడా పంపించడం అనేది జరిగింది. మన పార్టీ ఎప్పుడు కూడా ఇలాంటి సమీక్ష నివేదికల్ని పంపలేదు. ఈసారి మొట్టమొదటిసారిగా సమీక్షా నివేదికలు అంటే గత మూడు సంవత్సరాల్లో మనం అనుసరించినటువంటి రాజకీయ ఎత్తుగడలు సరైనయా కాదా అనేది ప్రతి ప్రతి పార్టీ సభ్యుడు కూడా చదివి వాళ్ళ అభిప్రాయాలు చెప్పి పార్టీ భవిష్యత్తులో ఎలాంటి విధానాలు అనుసరిస్తే బాగుంటుందో ప్రతి పార్టీ సభ్యుడు చెప్పడానికి అవకాశంగా ఉండేటట్టుగా ఒక రెండు నెలల నుంచి ఈ నివేదికను కిందికి పంపించడం అనేది జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకే వచ్చి ఉన్నాయి. ఇరవై ఒకటి తారీఖున వీటి మీదనే రెడ్ బుక్ డే కూడా నిర్వహించుకోవాలని మనం పిలుపునిచ్చాం. అందరికీ నమస్కారాలు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో
కింది పెట్టు.
యాభై లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలలో రాష్ట్రానికి కేటాయింపులు పూర్తిగా అన్యాయంగా జరిగాయి. అలాగే ఇక్కడ ఉండేటటువంటి రైతాంగానికి, కార్మికులకు, కూలీల యొక్క సంక్షేమానికి నిధుల కేటాయింపు, సబ్సిడీల కుదింపు జరిగింది. దళిత, గిరిజన, బలహీన వర్గాలు, మైనార్టీలకు సంక్షేమ పథకాల నిధులు కూడా కోతబెట్టారు.
లోగో మంచి.
మన రాష్ట్రం నుండి రూపాయ కేంద్రానికి పన్నుల రూపంలో వెళ్తే మనకి ఇరవై ఐదు పైసల చొప్పున మాత్రమే పంపిణీ జరుగుతుంది. తీవ్రమైనటువంటి అన్యాయం ఈ రాష్ట్రానికి కేటాయింపుల్లో ప్రాజెక్టులకు కనీసం ఏది జాతీయ హోదా ప్రకటించలేదు. పాలమూరు రంగారెడ్డి కానీ, అట్లాగే కాళేశ్వరం కానీ, అట్లాగే రైల్వే కోచ్లకు సంబంధించినటువంటి ఫ్యాక్టరీకి నిధులు కేటాయింపులు చేయలేదు. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీకి నిధులు కేటాయింపులు చేయలేదు.
హెచ్ఎం టీవీ కనపడట్లేవు.
అలాగే విద్య, వైద్య రంగాలకు మొత్తం ప్రైవేట్ రంగానికి ప్రోత్సహించేటట్టుగా నిధుల కోత పెట్టింది. రైతుల సబ్సిడీలు దాదాపు పదివేల కోట్ల రూపాయలు తగ్గించారు. ఎరువుల మీద సబ్సిడీ పదకొండు వేల కోట్లు తగ్గించారు. ఉపాధి కూలీలకు ఎనభై ఐదు వేలకే కుదించారు. అది రెండున్నర లక్షల కోట్లు అవసరం ఉంటే అట్లాగే ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగ సమస్య పరిష్కరించేటటువంటి కేటాయింపులు ఏవి ఈ బడ్జెట్లో లేవు. అందుకే ఈ బడ్జెట్ను పునఃసమీక్షించాలా, అట్లాగే నిధుల కేటాయింపు అనేటటువంటిది పెంచాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాష్ట్రంలో ఉండేటటువంటి బీజేపీ ఎంపీలంతా కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాష్ట్రానికి కేటాయింపులు పెంచేటట్టుగా చర్యలు తీసుకోవాలా, లేకపోతే రాజీనామా చేయాలని చెప్పి ఎనిమిది మంది ఎంపీల్ని, అలాగే ఇద్దరు మంత్రులు కూడా ఉన్నారు, వాళ్ళని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది. ఈ రాష్ట్ర బడ్జెట్లో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల అమలుకు నిధుల కేటాయింపులు జరగాల. రాష్ట్రంలో ముప్పై లక్షల మంది కుటుంబాలు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేస్తామని చెప్పి సంవత్సరమైనా జరగలేదు. ఈసారి నిధులు కేటాయింపులు జరగాల. అట్లనే యూనివర్సిటీలకంతా కూడా నిధులు లేక తీవ్రమైనటువంటి కొరతతో ఉంది. కనీసం యూనివర్సిటీలకు ఐదు వేల కోట్లు, ఉస్మానియా యూనివర్సిటీకి వెయ్యి కోట్లు కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. విద్యారంగానికి నిధుల కేటాయింపు పెంచాలా. అలాగే రాష్ట్రంలో ఉండేటటువంటి సంక్షేమ సంక్షేమ పథకాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కేటాయింపులు అనేటటువంటి గత సంవత్సరంలో పెంచి తగ్గించారు. చెప్పినవి కూడా అమలు జరగలేదు. ఈ సంవత్సరం అమలు చేసేటట్టు చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే సిపిఎం పార్టీ దేశ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సమస్యల పరిష్కారం కోసం ఈ నెలంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టాలని చెప్పి ఇళ్ల స్థలాలు, మంచినీళ్ళు, రోడ్లు, డ్రైనేజు, అలాగే రేషన్ కార్డులు, ధరణి సమస్యలు, భూ సమస్యలు, విద్యా స్కూల్ సమస్యలు, హాస్పిటల్స్ సమస్యలు, వీటన్నిటి మీద సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన బస్తీల్లో సర్వేలు చేసి వాటి సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఆ ఉద్యమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం కూడా స్థానిక సమస్యల పరిష్కారం కోసం ఈ బడ్జెట్లో నిధులు కేటాయించాలని, గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ అభివృద్ధికి నిధులు కేటాయింపులు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ నెల మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఉంది. మనువాదానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళల హక్కుల్ని కాలరాసేటటువంటి మనువాదాన్ని ఆర్ఎస్ఎస్, బీజేపీలు ముందుకు తీసుకొస్తున్నాయి. రాజ్యాంగ హక్కుల్ని వెనక్కి నెడుతున్నాయి. అందుకని మనువాదానికి వ్యతిరేకంగా మహిళా దినోత్సవం నిర్వహించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. మార్చి ఇరవై మూడున దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురుల వర్ధంతి ఉంది. ఆ వర్ధంతిని గ్రామ గ్రామాన యువత పెద్ద సంఖ్యలో ఈ వర్ధంతి సభలు నిర్వహించాలి. మతోన్మాదానికి వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా ఈ సభలు నిర్వహించాలని చెప్పి పిలుపునిచ్చాం. ఈ పిలుపుని జయప్రదం చేయాలని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాటి కేటాయింపులు కూడా వాటిని ఆదుకునేటటువంటి చర్యలు తీసుకోవాలా. ఎస్ఎల్బిసికి సంబంధించినటువంటి కార్మికులు వాళ్ళ ఆచూకీ విషయంలో ఇప్పటివరకు ఏది స్పష్టత ఇంకా రాలేదు. దానివల్ల రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు తీవ్రమైనటువంటి ఆందోళనకు గురవుతున్నారు. ఆ కుటుంబాలు బ్రతుకుదెరువు కోసం వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ బలైపోతున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఇలాంటి ఘటనలు జరిగేటటువంటి విషయంలో గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ తగినటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల, ముందు జాగ్రత్త తీసుకో చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇలాంటి ఘటనలు జరిగినాయి. వీటి మీద ఇప్పటికే నిపుణులతో న్యాయ విచారణ జరప జరిపించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతున్నాం.
ఇంకోటి, వామపక్షాల పునరేకీకరణ జరగాలి, ఉద్యమం పునరేకీకరణ జరగాలి, ఐక్యత ప్రదర్శించాలి, ప్రజా సమస్యల మీద ఐక్య కార్యాచరణ ప్రకటించాలని ఒక డిమాండ్ వస్తుంది.
ఖచ్చితంగా వామపక్ష సిపిఎం పార్టీ ఆ రకమైనటువంటి ఉద్దేశంతోనే ఉంది. రాష్ట్రంలో ఉండేటటువంటి వామపక్ష పార్టీలంతా కూడా ఐక్యం చేసి సమస్యల ప్రాతిపాదికన ఆ సమస్యల పరిష్కారం కోసం ఐక్య ఉద్యమాలు నిర్వహించాలని ఇప్పటికే వామపక్షాల సమావేశాలు కొన్ని జరిగినాయి. భవిష్యత్తులో ఇంకా స్పష్టమైనటువంటి డిమాండ్స్ తోన ఆ సమస్యల పరిష్కారం కోసం వామపక్ష ఐక్య ఉద్యమాన్ని, అట్లాగే సామాజిక న్యాయం కోరేటటువంటి శక్తుల ద్వారా ఆ సమస్యల్లో కలిసి వచ్చేటటువంటి వాళ్ళని, విద్య, వైద్య రంగం, ఉద్యోగ రంగాల్లో కలిసి వచ్చేటటువంటి శక్తుల్ని, మేధావుల్ని వీళ్ళందరూ కూడా కలుపుకొని ప్రజాస్వామిక హక్కుల సాధన కోసం, లౌకిక పరిరక్షణ కోసం, రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం, మనువాదం, మతోన్మాదానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా వామపక్షాల ఐక్య ఉద్యమాన్ని బలోపేతం చేస్తాం. ఆ క్రమంలోనే మా పార్టీ బలపడేటట్టుగా మా సొంత కార్యాచరణ ఉంటుంది, సొంతగా బలపడేటటువంటి ఉద్యమాలు ఉంటాయి. భవిష్యత్తులో ప్రజా సమస్యల మీద ఉధృతమైనటువంటి పోరాటానికి మా పార్టీ సన్నద్ధమవుతుంది.